ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి మరి గిరక బండికి వచ్చే ఎద్దని మన ములగవల్లి గురునాథ్ అన్నది చెప్తున్నాడు. మరి ఆయనది ఎద్దు ఇది. దీనే కదా నాన్న అనేది? అదే అదే చూస్తున్నారు కదా, ఎద్దు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇవి బిగ్ సైజులో ఉంది కదా.
ఏ తిప్పుగాను వస్తానంటే ఇక్కడ ఏమంటే ఊరు పోతానంటే
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి వారి నెంబర్ నీకు ఈ వీడియో కింద టైటిల్లో నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. గిరక బండికి అయితే మంచి భరోసా ఇస్తున్నాడు. ఎవరికైనా కావాలంటే నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి దీన్ని పనితీరు చూశాక మరి గిరక బండి కానివ్వండి, సేద్య పనులు కానివ్వండి మాట్లాడుకోవచ్చట. కర్ణాటక నుంచి దింపామని చెప్తున్నాడు అన్న అయితే. ఇది పాతవి కదా నెంబరు, అదే కదా ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కిందలే మరి ఆ ఎద్దు గురించి ఇంకొన్ని వివరాలు తెలుసుకో. ధీరా, ఎద్దు పేరు ధీరా. మరి ఇంకొన్ని ఎద్దు గురించి వివరాలు తెలుసుకొని ఆసక్తి ఉన్నా మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయొచ్చు. మరి వారి నెంబర్ కింద టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. Right, thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.